శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. రేపే శని త్రయోదశి. ఎవరైనా వీటిని మీ చేతికి ఇస్తే అస్సలు తీసుకోవద్దు. వీటిని తీసుకుంటే మాత్రం శనిదోషం చుట్టుకుంటుంది. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజును శని త్రయోదశి అంటారు. ఆ రోజు శనిదేవుడికి నువ్వులతో, నల్ల నువ్వులతో, నల్లని వస్త్రంతో అభిషేకం చేస్తే ఎంతో మంచిది అని పెద్దలు చెబుతుంటారు. ఈరోజు శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చెయ్యాలి. సూర్యోదయం నుండి ఒక గంటపాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఉదయం వీలు కాని వారు సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో అనగా ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో రుద్రాభిషేకం చెయ్యాలి. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శనిదేవుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచారరీత్యా శనిదేవుని ఆ శుభదృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చెయ్యకుండా కాపాడుతాడు. శని భగవాన్ని మనసారా పూజించి భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. అయితే శనిదేవునికి ఎంతో ఇష్టమైన ఈరోజు పొరపాటును కూడా ఎవరైనా మీ చేతికి ఇది ఇస్తే తీసుకోకండి. జన్మాంతం శని పట్టి పీడిస్తాడు. శనిదేవుడికి కోపం వస్తుంది. శనిదేవుడు నెత్తి మీదకి వస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. తొంభై తొమ్మిది శాతం మంది ఈరోజు తెలియక ఈ వస్తువులను తీసుకుంటూ ఉంటారు. తర్వాత కష్టాలు అనుభవిస్తూ ఉంటారు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి శని త్రయోదశి రోజు పొరపాటును కూడా వేరే వారి చేతి నుండి తీసుకోకూడని ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శనివారం త్రయోదశి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శని రాశి చక్రంలో ఉండే స్థానాన్ని బట్టి ఒక్కో స్థానంలో ఒక్కో ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాసుల వారు శని త్రయోదశికి శివారాధన చేస్తే చాలా మంచిది. అందరిలో ఒక అపోహ ఉన్నది. అది ఏంటి అంటే శనీశ్వరుడు కష్టాలు పెట్టి పీడిస్తాడు అని. కానీ అది తప్పు భావన. శని చాలా మంచి దేవుడు. శనిని ఆరాధిస్తే అందరి దేవతలను ఆరాధించే ఫలితం వస్తుంది. శనీశ్వరుని కృప ఉంటేనే అన్ని పనులు సాఫీగా సాగుతాయి. అన్ని గ్రహాల్లోకి ఒక్క శనిగ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకొని జీవితాన్ని ఆనందమయం జీవితం చేసుకోవచ్చు.
ఒకసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడటం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తరువాత కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారే అనుభవిస్తే గానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. శని త్రయోదశి రోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే ఈ శ్లోకాన్ని వీలైనన్నిసార్లు ఎక్కువసార్లు పఠించటం మంచిది. ఇలా ఈరోజు శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, రోగాలు, ఆపమృత్యుదోషాలు, దరిద్రం తొలగిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయం, కోర్టు కేసులు, సమస్యల్లో ఉన్నవారి సమస్యలు తొలగిపోతాయని శాస్త్రాల్లో తెలియచేస్తూ ఉన్నాయి. ఈరోజు నల్ల కుక్కలకు, కాకులకు ఆహారం పెట్టాలి. పేదవారికి దాన ధర్మాలు చెయ్యాలి. చిత్తశుద్ధి లేని ఆచారాలకు, భక్తి లేని పూజలకు ఫలితాలు అనేవి కనపడవు. ప్రకృతిలో మనతో పాటు జీవించే సాటి జీవులైన పశుపక్షాదులకు సహృదయంతో ధాన్యం గింజలు వాటికి గ్రాసం వెయ్యాలి. తాగటానికి నీళ్లను ఏర్పాటు చేయాలి. అలాగే ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి రోజు ఇనుము, ఉప్పు, నువ్వుల నూనెను ఎవరి దగ్గర నుండి చేతితో తీసుకోకూడదు. అలా తీసుకుంటే మీకు శని దోషాలు సంక్రమిస్తాయి. జన్మాంతరం శని మిమ్మల్ని పట్టి పీడిస్తాడు, కష్టాలను కలగజేస్తాడు. ఎందుకంటే ఇనుము, ఉప్పు, నువ్వుల నూనెలో శనీశ్వరుడు ఉంటాడు. కావున శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను ఎవరి దగ్గర తీసుకోకూడదు. కానీ ఈ వస్తువులను ఎవరికైనా సరే దానం ఇస్తే మాత్రం చాలా మంచిది. మేము నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారు అని సందేహం రావచ్చు. ఈ శనిదానాలను తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. మీకు దగ్గరలో గుడిలో ఉండే పండితులను అడిగి అలా శనిదానాలు తీసుకునే వారి వివరాలు తీసుకొని వారికి శనిదానాలు చెయ్యండి. అంతేగాని ఈరోజు ఇనుము, ఉప్పు, నువ్వుల నూనెను ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు. ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోవద్దు. అలాగే ఈ శని త్రయోదశి రోజు పొరపాటును కూడా శనిదేవుణ్ణి పదే పదే శని అని పిలవకండి. శనీశ్వరుడా అనే సంబోధించండి. శనిదేవుణ్ణి పదే పదే శని శని అని పిలిస్తే ఆయనకు నచ్చదు. కానీ ఆయనను శనీశ్వరుడు అని పిలిస్తే ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు.
పరమేశ్వరుడు, వెంకటేశ్వరుడు ఇలా ఈశ్వర శబ్దం ఉన్న దేవుళ్ళు ఐశ్వర్యాన్ని కలిగిస్తారు. శనిదేవుణ్ణి కూడా శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆయనే సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అసలు శనీశ్వరుడికి ఈశ్వరుడు అనే శబ్దం ఎలా వచ్చిందో తెలిపే కథ ఒకటి పురాణాల్లో ఉంది. ఒకనాడు శనిదేవుడు శివుణ్ణి దర్శించుకోవడానికి కైలాసం వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల్ని దర్శించి భక్తితో ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు శనిదేవుణ్ణి విధి ధర్మాలను పరీక్షించాలని, నువ్వు నన్ను పట్టగలవా అని శివుడు ప్రశ్నించాడు. అందుకు శని మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం కాలం వరకు శివుణ్ణి పడతానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఈశ్వరుడు శని తనను పట్టకుండా ఉండాలని చెప్పి తర్వాత రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు బిల్వవృక్షం రూపం ఎత్తి ఎవరికీ కనిపించకుండా ఉండిపోయాడు. ఈశ్వరుణ్ణి జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకములను వెతికారు. వారిలో ఎవరికీ ఈశ్వరుడు జాడగాని శనిదేవుడు జాడగాని తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమయం సంధ్యాకాలం గడిచిన తర్వాత ఈశ్వరుడు బిల్వవృక్షం నుండి తన నిజరూపంతో బయటకు వచ్చిన మరుక్షణమే శనీశ్వరుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఈశ్వరుడు నన్ను పట్టుకోలేకపోయావే అని శనిని ప్రశ్నించాడు. దానికి శనిదేవుడు శివుడికి నమస్కరించి, నేను మిమ్మల్ని పట్టడం వలనే కదా లోక ఆరాధ్యుడైన తమరు బిల్వవృక్షంలో ఒక్కరోజు ఉన్నారు అని అన్నారు. అప్పుడు శివుడు శనిదేవుని నిర్వహణకు భక్తి ప్రవర్తనలకు మెచ్చి, ఈశ్వరుడు అయిన నన్నే కొద్ది కాలం పాటి నాతోనే నీవు నివసించి ఉన్నావు కాబట్టి ఈ రోజు నుంచి నీవు శనీశ్వరుడు అని పేరుతో ప్రసిద్ధి చెందుతావు. శనిదోషం ఉన్నవారు దోష పరిహారార్థము నన్ను బిల్వపత్రములతో పూజిస్తే దోష నివృత్తి కలుగుతుంది అని శివుడు శనీశ్వరుడికి అభయమిచ్చారు. అలా శనిదేవుడికి శనీశ్వరుడు అనే పేరు వచ్చింది. శని త్రయోదశి నాడు వీలైనన్నిసార్లు శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆ శనిదేవుడే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. కానీ శని శని అని పిలిస్తే మాత్రం కష్టాలను కలగచేస్తాడు. కనుక అందరూ కూడా శని త్రయోదశి సందర్భంగా ఈ నియమాలను పాటించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.